హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం కుంఠనం అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఇంతకుముందు క్లాస్లో మనం సర్దుబాటు తర్వాత విషమయోజనం గురించి తెలుసుకుందాం. ఆ విషమయోజనం అనేది ఎక్కువైతే కుంఠనానికి దారితీస్తుందనమాట. దీనికి సంబంధించి మొదటి నిర్వచనం ఏమంటే కోల్మన్ నిర్వచనం. వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడినప్పుడు, సరైన లక్ష్యం లేనప్పుడు కుంఠనానికి దారితీస్తుందనమాట. అంటే ఈయన ఏం చెప్పాడు? వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడినప్పుడు. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం, ఆ పని చేసేటప్పుడు ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతుంది, లేదా దానికి సంబంధించిన లక్ష్యం అనేది మనం నిర్ణయించుకోకపో వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం అనేది ఏర్పడినప్పుడు, సరైన లక్ష్యం లేనప్పుడు. ఓకే అండి, వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం అనేది ఏర్పడినప్పుడు, సరైన లక్ష్యం లేనప్పుడు కుంఠనానికి దారితీస్తుందన్నమాట. అంటే మనం చేసే ప్రయత్నాలకు, ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాం, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాం, అది ఒక ప్రయత్నం. లేదా ఉద్యోగం సాధించాలనుకుంటున్నాం, అది ఒక ప్రయత్నం. అంటే వాటిని సాధించేటప్పుడు ఏదో ఒక ఆటంకం అనేది మనకి ఏర్పడుతూనే ఉంటాయి. అంటే ఆ ఉద్యోగానికి సంబంధించి సరైన టెక్స్ట్ బుక్స్ మన దగ్గర లేకపోవడం, లేదా ఆ టెక్స్ట్ బుక్స్ అనేది సకాలంలో తీసుకోలేకపోవడం, లేదా దానికి తగ్గ ప్రయత్నం చేయకపోవడం, లేదా ఆ ఉద్యోగాన్ని సాధించాలనే లక్ష్యం లేనప్పడం లేనప్పుడు ఇలాంటి సందర్భాల్లో మనకి కుంఠనానికి దారితీస్తుందనమాట. ఈ కుంఠనానికి దారితీస్తే కారకాలు ఏవేవి ఉన్నాయి అంటే ప్రజ్ఞాస్థాయి తక్కువగా ఉండటం వల్ల సరైన లక్ష్యాలు ఏర్పరచుకోలేరు. అంతే కదండి. ప్రజ్ఞాస్థాయి తక్కువగా ఉండడం వల్ల సరైన లక్ష్యాలు అనేవి ఏర్పరచుకోలేరు అనమాట. అంటే ఒక వ్యక్తికి ఎప్పుడు సరైన లక్ష్యం ఏర్పరచుకుంటాం? ఆ పనికి సంబంధించిన ప్రజ్ఞాస్థాయి మనకు ఉండగలిగితేనే సరైన లక్ష్యం అనేది ఏర్పరచుకుంటాం అనమాట. అది తక్కువగా ఉంటే లక్ష్యం అనేది సరిగా ఉండదు. నెక్స్ట్ తల్లిదండ్రుల ఆంక్షలు. అంటే కొంతమంది ఏం చేస్తుంటారు అంటే, కొంతమంది కాదు చాలామంది తల్లిదండ్రులు తాము తాము ఏవైతే పనిని సాధించలేకపోయారో ఆ పనులను పిల్లలు సాధించాలి అనుకుంటారనమాట. లేదా ఏ వృత్తిలో అయితే వాళ్ళు స్థిరపడాలి అనుకున్నారో ఆ వృత్తిలో స్థిరపడకపోవడం వల్ల తల్లిదండ్రుల కోరికల్ని పిల్లల మీద నెట్టుతారనమాట. అంటే ఆ పనులు పిల్లలకి ఇష్టమా లేదా అనే విషయాన్ని తల్లిదండ్రులు ఆలోచించరు. తల్లిదండ్రుల కోరికల్ని పిల్లల మీదకి నెట్టడం. దేనికి సంతృప్తి లేకపోవడం అనమాట. అంటే ఏ పని సాధించినా, ఏ పని చేసినా ఏ ఫలితం వచ్చినా కూడా దేనికి కూడా కొంతమంది సంతృప్తి పడలేకపోతాడు. నెక్స్ట్ ప్రోత్సాహం అనేది లేకపోవడం. అంటే ఒక పని సాధించాలి అంటే ప్రోత్సాహం అనేది కంపల్సరీ కావాలండి. అంటే ప్రేరణ అనేది కావాలి, ప్రోత్సాహం అంటే నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు, నువ్వు ఏదైనా చేయగలవు అనే ప్రోత్సాహం అనేది ఇస్తే ఖచ్చితంగా ఆ పనిని చేయగలుగుతాడు. అంటే ఆ ప్రోత్సాహం అనేది లేకపోవడం. ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాయాలి, ఆ ఎగ్జామ్ నువ్వు ఖచ్చితంగా రాయగలవు, నువ్వు అందులో నెగ్గగలవు, అందులో మంచి మార్క్స్ తెచ్చుకోగలవు అని మనం ప్రోత్సాహం అందిస్తే ఖచ్చితంగా ఆ పిల్లవాడు సాధిస్తాడనమాట. నెక్స్ట్ సరైన మార్గదర్శకత్వం లేకపోవడం. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం సాధించాలి అన్నప్పుడు ఉద్యోగం సాధించాలనే లక్ష్యం ఉంటుంది, కానీ ఆ ఉద్యోగం సాధించడానికి ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్తే మనం ఆ ఉద్యోగాన్ని సాధించగలం, ఎలా ప్రిపేర్ అయితే ఆ ఎగ్జామ్లో మంచి మార్క్స్ సాధించగలం అనే అంశాలు మనకి తెలియకపోవచ్చు. అలాంటప్పుడు మనకి సూచనలు, సలహాలు అనేవి లేకపోయినా కుంటనం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇతరుల సహకారం లేకపోవడం. అంటే మనం ఒక పని చేస్తూ ఉంటే మనతో ఒకరితో కాదు కదండి, ఇతరుల సహకారం కూడా మనకి ఉండాలన్నమాట. వాళ్ళ సహకారం అనేది లేకపోయినా కూడా మనకి కుంటనం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ కాంక్షా స్థాయి ఎక్కువగా ఉండడం. కాంక్షా స్థాయి అంటే కోరికలు అనేవి ఎక్కువగా ఉండడం అన్నమాట. అంటే ఎవరెవరి వ్యక్తి యొక్క ప్రజ్ఞా సామర్థ్యాలు వాళ్ళకు అనుగుణంగా ఉంటాయి. అంటే ఒక్కొక్కరి ప్రజ్ఞాస్థాయి ఒక్కొక్క విధంగా ఉంటుంది. వాళ్ళ ప్రజ్ఞాస్థాయికి అనుగుణంగానే వాళ్ళ యొక్క లక్ష్యాన్ని నిర్ధారించుకోవాలన్నమాట. ఒకవేళ వాళ్ళ ప్రజ్ఞాస్థాయికి అనుగుణంగా కాకుండా ఎక్కువ స్థాయిలో తన లక్ష్యాలను నిర్ధారించుకుంటే అలాంటప్పుడు అవి కోరికలు అనేవి నెరవేరక వాళ్ళలో కుంటనం అనేది ఏర్పడుతుందన్నమాట. నెక్స్ట్ శారీరక లోపాలు ఉండడం మరియు అవయవ లోపం. శారీరక లోపాలు ఉంటే అండి ఏదైనా ఒక పనిని సాధించగలరా? సాధించలేరన్నమాట. అంటే వాళ్ళ దృష్టి లోపం కావచ్చు, మానసిక వైకల్యం కావచ్చు, లేదా నాడీ సంబంధ చలన వైకల్యం కావచ్చు, లేదా కాళ్ళు చేతులు లేకపోవడం కావచ్చు, లేదా మస్తిష్క పక్షవాతం కావచ్చు. ఇలా ఏ లోపాలున్నా కూడా ఆ పని చేయడానికి వాళ్ళు సుముఖత అనేది చూపించలేరు. నెక్స్ట్ నాడీ వ్యవస్థలో లోపాలు అన్నమాట. నాడీ వ్యవస్థలో లోపాలు అంటే సరైన ప్రజ్ఞాస్థాయి లేకపోవడం, ఒక సరిగా గుర్తుపెట్టుకోలేకపోవడం, సరిగా గుర్తించలేకపోవడం, ఇలాంటివి నాడీ వ్యవస్థలోని లోపాలు. నెక్స్ట్ ఈ కుంటనాన్ని ఎదుర్కోవాలి అంటే మనం ఏం చేయాలి అంటే శక్తికి మించి శ్రమించాలి. అంటే మన ప్రజ్ఞాస్థాయి ఒక విధంగా ఉంటుంది, దానికి దానికి అనుగుణంగా మన శ్రమించే స్థాయి కూడా అలాగే ఉండాలన్నమాట. అంటే మన శక్తికి మించి ఎక్కువగా శ్రమిస్తేనే ఏమవుతుంది, మనం అనుకున్నది సాధించగలం. నెక్స్ట్ పనికి విశ్రాంతికి మధ్య సమతుల్యం ఉండేలా చూసుకోవడం.
ఇక్కడ మనం చేసే పనికి మనం తీసుకునే విశ్రాంతికి మధ్య సమతుల్యం అనేది చూసుకోవాలన్నమాట. అంటే పని ఎక్కువైనా మనకి వాటి మీద ఆసక్తి అనేది తగ్గుతుంది. ఒకవేళ విశ్రాంతి ఎక్కువైనా నెక్స్ట్ పని చేయడానికి మనకి ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ చేయూత లేని పనికి సౌమ్యంగా అంగీకారం తెలపకపోవడం. అంటే మనకి ఏదైనా ఒక పని చేయాలి అంటే దానికి హెల్ప్ అనేది ఎవరు చేయరనుకోండి, వాటికి మనం చిన్నగా వాటి నుంచి తప్పించుకోవాలన్నమాట. అంటే ఆ పనిని మనం చేస్తాము అంటే మనకి ఎవరైనా సహాయం అనేది చేయగలిగితే, ఏదో కొంత సహాయమైనా చేయగలిగితే అది ఎంత పెద్ద అయినా ఎంత పెద్ద పనైనా మనము సాధించగలం. అదే ఎవరు మనకి సహాయపడకుండా మనం మాత్రమే ఆ పనిని సాధించాలి అన్నప్పుడు మనకి చాలా కష్టతరం కదండి. కాబట్టి అలాంటప్పుడు మనం చాలా సున్నితంగా ఆ పని నుంచి మనము తప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ తప్పులను ఒప్పులనుకోవడం. మనం ఒక పనిని సాధించేటప్పుడు ఎన్నో రకాల తప్పుల్ని చేస్తూ ఉంటామండి. ఆ తప్పుల్ని ఒక చిన్న తప్పైనా కూడా దాన్నే పెద్ద తప్పుగా చూస్తూ ఉంటే ఏమవుతుంది, నెక్స్ట్ స్టెప్పు మనం వేయలేమన్నమాట. అంటే ముందడుగు మనం వేయలేం. కాబట్టి ఆ తప్పుల్ని కూడా కొన్ని కొన్నిసార్లు ఒప్పులనుకోవాలి. నెక్స్ట్ నిజాయితీ కుంఠనం లేకుండా చేస్తుందన్నమాట. నిజాయితీ అనేది కుంఠనం లేకుండా చేస్తుంది. అంటే మనం ఏ పని చేసినా నిజాయితీగా ఉన్నామనుకోండి, మనకి టెన్షన్ అనేది ఉండదు కదా. మనం చేసింది ఏదైనా కూడా నిజాయితీగా చెప్తే కుంఠనం అనేది కూడా ఉండదన్నమాట. నెక్స్ట్ ఇతరుల సలహాలు తీసుకోవడానికి వెనుకాడకపోవడం. ఇప్పుడు ఏదైనా ఒక పనిని సాధించాలి, ఒక ప్రయత్నం చేయాలి అన్నప్పుడు మనం ఒక్కరమే పాటుపడితే అది కుదరదు. ఇతరుల సలహాలు కూడా తీసుకోవాలన్నమాట. అంటే ఆ సలహాలు తీసుకోవడానికి అయ్యో వాళ్ళని అడిగితే ఏమనుకుంటారు, వాళ్ళని అడగకూడదేమో, అడిగితే మనం ఏమైనా చిన్నగా తక్కువగా చూస్తారేమో అనే భావన మనకి ఉండకూడదు. అది ఏదైనా సరే వాళ్ళ యొక్క సలహాలు మనము తీసుకోవాలన్నమాట. కుంటనం కలిగించే విషయాలను గుర్తించి అవి లేకుండా చేసుకోవడం. అంటే మనకి కుంటనాన్ని పెంచే విషయాలు ఏవి అంటే మన ప్రజ్ఞాస్థాయికి అనుగుణంగా, మన ఆలోచనలకు అనుగుణంగా, మన లక్ష్యాలకు అనుగుణంగా ఏ అంశాలైతే ఉన్నాయో వాటిని మాత్రమే గుర్తించి ఆ పనులే మనం చేసుకోవాలి. మనకి చేతకాని పనులు, స్థాయికి మించిన పనుల్ని మనము చేయాలని అనుకోకూడదు. నెక్స్ట్ కుంటనం తగ్గించే వ్యాయామాలు, ధ్యానం అనేది చేసుకోవాలి. అంటే కుంటనం అనేది ఎక్కువైందనుకోండి, టెన్షన్స్ అనేవి ఎక్కువయ్యాయి అనుకోండి, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది అంటే కోపం, చిరాకు అనేది ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు వాటిని తగ్గించుకోవాలంటే ఎక్సర్సైజెస్ బాగా చేయాలన్నమాట. వ్యాయామాలు చేయాలి, ధ్యానం కూడా చేయాలి. అంటే ధ్యానం చేస్తే ఎంతటి చిరాకు మనస్సున్నా కూడా ప్రశాంతంగా అవుతామన్నమాట. నెక్స్ట్ కాంక్షా స్థాయి మన సామర్థ్యాన్ని బట్టి ఉండటం. అంటే మన యొక్క కోరికల స్థాయి ఎలా ఉండాలి? మన సామర్థ్యాన్ని బట్టే ఉండాలన్నమాట. సామర్థ్యానికి మించిన కోరికల్ని మనము చేసుకోకూడదు. నెక్స్ట్ మన గురించి సరైన స్వీయ భావన ఉండాలి. అంటే మన గురించి మనకి తెలుసుకోవాలన్నమాట. మన గురించి మనకు తెలి తెలిసి ఉండాలి. అంటే మనం ఏ పని చేయగలం, ఆ పనిని ఎంతవరకు సాధించగలం, అది మన సామర్థ్యానికి తగిన విధంగా ఉందా లేదా మన సామర్థ్యానికి తగిన విధంగా కన్నా ఇంకా ఎక్కువ స్థాయిలో ఉందా అన్న స్వీయ భావన అనేది మనకి ఉండాలన్నమాట. ఇవి కుంటనాన్ని ఎదుర్కొనే పరిస్థితులు. ఇంకొకసారి బ్రీఫ్గా చెప్పుకుందామండి. కుంటనం అంటే ఏమన్నారు? కోల్మన్. కుంటనం కోల్మన్ ఇలా గుర్తుపెట్టుకోవచ్చండి. కుంటనం గురించి చెప్పిన మనోవైజ్ఞానికవేత్త కోల్మన్ అనమాట. అంటే వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకాలు అనేది ఏర్పడినప్పుడు మరియు లక్ష్యం అనేది లేనప్పుడు కుంటనానికి దారితీస్తుంది అని. ఈ కుంటనానికి దారితీసే కారకాలు ఏవేవి ఉన్నాయి అంటే ప్రజ్ఞాస్థాయి తక్కువగా ఉండడం, నెక్స్ట్ సరైన లక్ష్యాలు ఏర్పరచుకోలేకపోవడం, తల్లిదండ్రుల యొక్క ఆంక్షలు, తర్వాత దేనికి సంతృప్తి లేకపోవడం, ప్రోత్సాహం లేకపోవడం, సరైన మార్గదర్శకత్వం లేకపోవడం, ఇతరుల సహకారం లేకపోవడం, కాంక్షా స్థాయి ఎక్కువగా ఉండడం, శారీరక లోపాలు ఉండటం, అవయవ లోపం, నాడీ వ్యవస్థలో లోపాలు. నెక్స్ట్ కుంటనాన్ని ఎదుర్కోవడం, శక్తికి మించిన శ్రమించాలి. ఈ కుంటనాన్ని మనం ఎదుర్కోవాలి అంటే ఎలాంటి అంశాలని మనం పాటించాలి అంటే శక్తికి మించి శ్రమించాలి, పనికి విశ్రాంతికి మధ్య సమతుల్యం ఉండేలా చూసుకోవాలి, చేయూత లేని పనికి మనం సున్నితంగా వాటి నుంచి తప్పుకోవాలి. నెక్స్ట్ తప్పులను ఒప్పులు అనుకోవాలి, నిజాయితీ కుంటనం లేకుండా చేస్తుంది, ఇతరుల సలహాలు తీసుకోవడానికి మనం వెనుకాడకపోవాలి. నెక్స్ట్ కుంటనం కలిగించే విషయాలను గుర్తించి అవి లేకుండా చేసుకోవాలి. ఈ కుంటనాన్ని తగ్గించుకోవడానికి వ్యాయామాలు, ధ్యానం అనేది చేసుకోవాలి. నెక్స్ట్ కాంక్షా స్థాయి మన సామర్థ్యాన్ని బట్టి ఉండాలి. మన గురించి సరైన స్వీయ భావన అనేది ఉండాలన్నమాట. ఓకే అండి, ఈరోజు క్లాస్లో మనం కుంటనానికి సంబంధించిన డెఫినేషన్, ఆ కుంటనానికి దారితీసే కారకాలు, ఆ కుంటనాన్ని ఎదుర్కోవాలంటే మనం ఏ అంశాలని పాటించాలి అనే విషయాల్ని మనము తెలుసుకున్నామండి. ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఈ క్లాస్ మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎలా చెప్పాలన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you friends.